ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలా తేలికైన అద్భుతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. అలాగే ఈ ఉపాయానికి ఎటువంటి పూజ, మంత్రము ఇలాంటివేమీ లేవు. అలాగే ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, ఏ జాతి వారైనా నిర్భయంగా చేయవచ్చు. చాలామందికి ఏంటంటే మత భయంతో, మతాలనే భయంతో చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మీ మతం అని. ఒకటి గుర్తుంచుకోండి, పరిహారాలు, ఉపాయాలు ఇవన్నీ కూడా ఎవరైనా సరే ఆ విధానాన్ని చేయగలిగితే చాలు. మీ మతంలో ఇలా చేయకూడదు, మీకు మహా మీకు ఇబ్బంది కలుగుతుంది అని ఉంటే కనుక మీరు భయపడేవారు ఎవరు చేయవద్దు. అలాగే వీడియోని పూర్తిగా చూడటం ప్రయత్నం చేయండి, అర్థం చేసుకోవడం ప్రయత్నం చేయండి. అర్థం కాకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. అలాగే వస్తువు దొరకకపోయినా, సమయం దొరకకపోయినా, వీలు కాకపోయినా ప్రయత్నం చేయవద్దు. అలాగే తేలికైన ఉపాయం కదా అని ఒక చిన్న చూపు ఉంటుంది మనకి, అంటే ఇంత తేలిగ్గా మనకు పని అయిపోతుందా అని. పదార్థానికి ఉన్న శక్తిని మనం వినియోగించుకున్నప్పుడు మాత్రమే ప్రకృతి మనకు సహాయం చేస్తుంది. మనలో ఉండే మానసిక స్థితిని మార్చగలుగుతుంది. కాబట్టి ఫలితం వస్తుంది. ఈ ఉపాయం చేయడం వల్ల చాలా చాలా వరకు ఏదైతే మీ మనసులో కోరుకుంటారో అది జరగడానికి మార్గాలు తెలుస్తాయి. కొంతమందికి వెంటనే జరుగుతాయి. అలాగే మనకి ధనానికి సంబంధించి అంటే డబ్బుకి ఇబ్బంది పడుతున్న వారికి డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే డబ్బుకు లోటు అంటే సమయానికి చేతికి డబ్బులు అందుతాయి, లోటు అనేది ఉండదు. మీరు ఏది కోరుకుంటే అది జరిగే మార్గం మీకు తెలుస్తుంది. చాలా తేలికైన ఉపాయం, ఎలా చేయాలో చెప్తాను. అలాగే ఈ ఉపాయాన్ని బాగా బలంగా గుర్తుంచుకోండి. మీరు కొంతమంది అంటూ ఉంటారు, గురువుగారు మేము వంద కోట్లు కోరుకుంటే వస్తుందా అని. అతి ఆశ మనిషి జీవితానికి నాశనమని మనకి ఏదైతే అవసరం అనుకుంటున్నామో అది మాత్రమే ప్రయత్నించేయండి. ప్రకృతిలో ఒక్కొక్కసారి ఇచ్చే విధానం ఉంటుంది, తీసుకెళ్లే విధానం కూడా ఉంటుంది. అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఈ ఈ నెల మీకు ఒక పది రూపాయలు కావాలి అనుకున్నారనుకోండి, మీకు ఇరవై రూపాయలు రావచ్చు. అలాగే డబ్బుకి ఇబ్బంది అనేది రాదు అంటే అర్థం ఏంటంటే, సమయానికి మీ మనసుకి డబ్బుని ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎలా రావాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో స్ఫురణకు వస్తుంది. అది డబ్బుకు లోటు లేదు అంటే డబ్బుకు సంబంధించినంత వరకు మీ ఆలోచన విధానం మీకు అనుకూలంగా ఉంటుందని అర్థం.
అలా కాకుండా మనం ఓవర్గా యాంగ్జైటీగా కోట్లు వచ్చేస్తాయా, రెండు వేల కోట్లు వస్తాయా, అంబానీని అయిపోతామా, ఇంకెలా అడిగేవారు చాలామంది ఉంటారు. అంటే చేతగానప్పుడు మనకి చాలా విషయాల్లో కంపారిటివ్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అది తగ్గించుకోవాలన్నా ఈ ఉపాయం పనిచేస్తుంది. అలాగే ఏదో ఒక రూపం డబ్బు రావడానికి అవకాశాలు ఉంటాయని అర్థం. అలాగే అప్పులు చేయవలసిన అవసరం ఉండకుండా డబ్బులు వస్తాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. ఈ ఉపాయాన్ని చదువుకునే పిల్లలు కూడా నిర్భయంగా చేయవచ్చు. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే మన రెండు కొత్త ఛానళ్ళు లింక్స్ని వీడియో డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి, మిత్రులతో కూడా చేపించండి. రాబోయే రోజుల్లో ఇందులో వీడియోలు, కొత్త వీడియోలు వేరే సబ్జెక్ట్ మీద కూడా చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. అవి కూడా ముందు ముందు ఆ ఛానల్స్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. మీకు రెగ్యులర్గా అందుబాటులో ఉండడానికి నా ప్రయత్నం. ఇప్పుడు ఈ ఉపాయాన్ని ఇప్పుడు చేయాలి చెప్తాను. ఈ ఉపాయాన్ని ఆదివారం నాడు లేదా సోమవారం నాడు చేయవచ్చు. అంటే ఆదివారం నాడైనా చేయవచ్చు, సోమవారం నాడైనా చేయవచ్చు. ఉదయం నుండి సాయంత్రం ఆరు గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఉపాయానికి కావాల్సింది వెల్లుల్లి, ఐదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం తేనె కావాలి. అలాగే వెనిగర్, మనం రెగ్యులర్గా ఇంట్లో వాడుతూ ఉంటాం వైట్ వెనిగర్, ఈ వెనిగర్ కావాలి. అలాగే మీకు ఒక వైట్ పేపర్ కూడా కావాలి. చిన్న పేపర్ని చూపిస్తాను ఎలా చేయాలనేది. ఒక చిన్న పేపర్ ముక్కని, వైట్ పేపర్ ముక్క కావాలి ఈ ఉపాయానికి. అలాగే ఒక గాజు డబ్బా కానీ ప్లాస్టిక్ కంటైనర్ కానీ ఏదైనా ఒకటి కావాలి. మనం ఈ ఉపాయం ఎందుకు చేస్తున్నామంటే ఇది రకంగా చెప్పాలంటే వైట్ మ్యాజిక్ లాంటిది. అంటే మనం రెగ్యులర్గా ఏదైనా జీవితంలో పొందాలి అనుకున్నప్పుడు పూజలు, వ్రతాలు, నోములు చేస్తాం. అలాగే కొన్ని పదార్థాలకి సహజంగానే ప్రాకృతికమైన శక్తి ఉంటుంది. అందులో ఈ పదార్థాలకి తేనెకి, వెల్లుల్లికి, వని వెనిగర్కి ఉంది. మనం ఈ ఏదైతే తీసుకుంటున్నామో కంటైనర్ వైట్ కంటైనర్ అయి ఉండాలి. వైట్ అది గాజు సీసా అయినా సరే వైట్ది అయి ఉండాలి, చిన్నదైనా పర్వాలేదు. మీరు ఈ ఉపాయం చేసేటప్పుడు బాగా గుర్తుంచుకోండి, ఎవరితో మాట్లాడకూడదు. మాట్లాడి చేస్తే ఎటువంటి ఫలితము రాదు. మాట్లాడుతూ కొంతమంది చేస్తూ ఉంటారు, అలా చేస్తే ఎటువంటి ఫలితము రాదు. దీనిలో మీరు ముందుగా ఏం చేస్తారంటే ఇలా డబ్బా తీసుకోండి, దానిలో ముందు ఐదు వెల్లుల్లి రెబ్బలు వేయండి. రెబ్బలు, వెల్లుల్లిపాయలు కాదు, రెబ్బలు ఐదు వేయండి. తర్వాత వీటిలో మీరు గుర్తుంచుకోండి, పొట్టు ఉందనుకోండి, ఇలా పొట్టు ఉందనుకోండి, మీకు చెప్పాలి కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఈ పొట్టు తీసేయండి, నేను చూపించడం కోసం చెప్తున్నాను మీకు. ఈ పైన ఉన్న పొట్టు ఉంది కదా, పైన పొట్టు తీసేయండి, తీసి దీంట్లో వేయండి. మీకు చూపించడం కోసం చేస్తున్నాను ఇది, అది గుర్తుంచుకోండి. పైన పొట్టు తీసి రెబ్బలు దీంట్లో వేయండి, పొట్టు తీసి. తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత మూడు చుక్కలు, ఇదిగోండి వెనిగరు, దీనిలో వెనిగరు ఇలా చూపిస్తాను.
ఒకటి, రెండు, మూడు, మూడు చుక్కలు వెనిగర్, కొద్దిగా వెనిగర్ వేయండి. తర్వాత దీనిలో ఒక ఐదు టేబుల్ స్పూన్స్ తేనె వేయండి. నేను చూపించడం కోసం మాత్రమే చేస్తున్నాను. ఇదిగోండి తేనె దీంట్లో ఒక ఐదు టేబుల్ స్పూన్స్, ఇలాంటి టేబుల్ స్పూన్స్ ఐదు వేయండి. వేసి మీరు ముందు దీనిలో వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేయాలి, డబ్బాలో వేయాలి. తర్వాత మూడు చుక్కలు వెనిగర్ వేయాలి. తర్వాత అది కూడా వెనిగర్ కూడా వైట్ వెనిగర్ మాత్రమే వేయాలి. తర్వాత ఐదు టేబుల్ స్పూన్లు మీకు తేనె వేయండి. తర్వాత ఇప్పుడు పేపర్ తీసుకోండి, దానిపైన మీ పేరు ఐదు సార్లు రాయండి. నేను ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను జస్ట్ ఊరికి, మీ పేరు మాత్రమే. ఇదిగోండి ఇలా మీ పేరు రాయండి. పేరు రాసి ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ వైట్ పేపర్ మాత్రమే వాడాలి, వేరే పేపర్ వాడకూడదు. ఐదు సార్లు రాయండి. పేపర్ని మీ చేతిలో పట్టుకొని చూపిస్తాను ఏం చేయాలనేది. ఇలా మీరు పేపర్ని చేతిలో పట్టుకోండి. ఇలా చేతిలో పట్టుకొని మీ మనసులో ఉన్న కోరిక, అంటే ధనానికి సంబంధించిన కోరిక, ఉద్యోగము, వ్యాపారము, ప్రేమకు సంబంధించిన కోరిక, మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉంటుందో దాని గురించి చెప్పుకోండి. తర్వాత నెరవేరాలి, నా కోరిక నెరవేరాలి అని మనసులో బలంగా అనుకోండి. తర్వాత ఈ పేపర్ని మడత పెట్టి డబ్బాలో వేసి మూత పెట్టాలి. ఇలా మడత పెట్టేసి మీ పేరు రాసాము, కోరిక చెప్పుకున్నాము. ఇప్పుడు దీన్ని ఇలా డబ్బాలో వేసేసి మూత పెట్టాలి. జస్ట్ మీకు చూపించడం కోసం మాత్రమే చేస్తున్నాను ప్రాక్టికల్గా. తర్వాత మీరు ఏదైతే మూత పెట్టారో ఈ డబ్బాని బాగా బలంగా గుర్తుంచుకోండి. ఈ డబ్బాని పేపర్ వేసిన తర్వాత మూత పెట్టి, అప్పుడు దాకా మాట్లాడకూడదు, ఎవరితో మాట్లాడకూడదు. మూత పెట్టిన తర్వాత ఈ డబ్బాని మీ ఇంట్లో ఎండ పడే ప్రదేశంలో పెట్టి ఉంచండి. అంటే కిటికీలో కానీ, బాల్కనీలో కానీ, డాబా పైన అయినా కానీ ఎక్కడైనా సరే ఎండ పడే ప్రదేశంలో పెట్టండి. ఇలా మీరు దీన్ని కంటిన్యూగా ఏడు రోజుల వరకు పెట్టే ఉంచండి. అంటే ఏడు రోజులంటే రాత్రిపూట ఇంట్లో పెట్టుకోవాలి అదేం లేదు, బయటే ఉండాలి, సన్లైట్లోనే ఉండాలి. ఎనిమిదవ రోజు మీరు ఈ డబ్బాని మీ ఎక్కడైనా సరే మీకు ఖాళీ స్థలం ఉంటే మీ పెరల్లో కానీ, ఏదైనా మీ ఇంట్లో కుండీ ఉందనుకోండి, కుండీలో కానీ మట్టి తీసి ఈ డబ్బా కనిపించకుండా పాతి పెట్టాలి. ఈ ఉపాయం చేసిన వారం రోజుల్లోనే ఫలితం రావడానికి మార్గాలు వస్తాయి. ఒక్కొక్కసారి త్వరగా వస్తాయి. దీన్ని వైట్ మ్యాజిక్ అంటారు. అంటే మనలో ఉండే ఆత్మశక్తిని, మన చుట్టూ ఉన్న వాతావరణ స్థితిని మనకు అనుకూలంగా మలుచుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. చాలామందికి అనుమానాలు ఉంటాయి, ఈ ఉపాయం ఎన్నిసార్లు చేయాలి అని, ఇది ఒక్కసారి చేస్తే సరిపోతుంది. ఒకవేళ ఏ మనం బయట డబ్బా పెట్టాము, డబ్బా పోయింది, మళ్ళీ మొదటి నుంచి చేయటమే, మళ్ళీ ఒక ఆదివారం నాడు మళ్ళీ ప్రాక్టీస్ చేయటమే. అందులో ఎటువంటి నియమ నిబంధనలు లేవు కదా, ఎవరైనా చేయవచ్చు. అందు మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. చదువుకునే పిల్లలు కూడా చదువు కావాలని, మంచి ర్యాంకు రావాలని, మనకి ఆ ఫోకస్ అనేది దాని మీద ఉండాలని కూడా చేయవచ్చు. ఇలా మీరు దీనికి తెల్ల డబ్బా లేదు, మాకు వేరే వేరేది ఉంది, కుదరదు, ట్రాన్స్పరెంట్ డబ్బానే కావాలి. ఈ పదార్థం ఏది దొరకకపోయినా, ఇందులో మీరు చేయడానికి అవకాశం లేకపోయినా పొరపాటున ప్రయత్నం చేయవద్దు, ఇది కూడా గుర్తుంచుకోండి. అలాగే ఇది ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే అద్భుతమైన ఫలితం మీకు చెప్పాను ముందే, మళ్ళీ ఒకసారి చెప్తాను. మీరు ఏది కోరుకుంటే అది వెంటనే జరగడానికి మీ మానసిక శక్తిని ప్రేరేపిస్తుంది. అలాగే దీన్ని పాతి పెట్టడం వల్ల ధనవర్షం కురుస్తుంది. అంటే ధనవర్షం అంటే మీరు ఏదైతే ధనానికి సంబంధించి అనుకుంటారో అది మీకు రెగ్యులర్గా వర్షం కురవడం అంటే రెగ్యులర్గా ఫ్లో ఉంటుందని అర్థం. అలాగే లోటు అనేది ఉండదు, అంటే సమయానికి మీ చేతికి డబ్బులు ఏదో ఒక మార్గం ద్వారా అందుతాయి. అలాగే మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుందంటే మీ మనసులో ఉన్న బలమైన సంకల్పాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఇది మీకు ఉపయోగపడుతుంది. ఒక్కసారి చేస్తే చాలు. ఒకవేళ మాట్లాడాము, ఈ తతంగం అంతా అయ్యే వరకు ఎప్పుడైనా మీరు మాట్లాడినా మీకు అంటే ఏడు రోజులు కూడా మాట్లాడకూడదు అనుమానం ఉంటుంది. మా ఈ పని అయ్యి డబ్బా పక్కన పెట్టే వరకు మాట్లాడకూడదు, తర్వాత మాట్లాడవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే మీరు ఎవరైతే చేస్తున్నారో పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు పొరపాటున ఈ ఉపాయాలని ప్రయత్నం చేయవద్దు, అది కూడా గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి, ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది అద్భుతమైన తేలికైన ప్రాకృతిక ప్రేరణ కలిగిన శక్తి. దీన్ని మనం ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందవచ్చు. మనం చేశాము, అవ్వలేదు, దీన్ని మళ్ళీ చేయవచ్చా? ఎన్నిసార్లైనా చేయవచ్చు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.